భారత్ చైనాకు మద్దతుగా రంగంలోకి ఆప్తమిత్రుడు పుతిన్. Trump ను నోరు అదుపులో పెట్టుకోవాలన్న రష్యా అధ్యక్షుడు. మిత్రుల కోసం Trump తో వైరానికి పుతిన్ సిద్ధపడుతున్నారా? దేవుడు నోరిచ్చాడు కదా అని ఎవరిని పడితే వాళ్లను ఎలా పడితే అలా విమర్శించకూడదు. విమర్శిస్తే ఫలితాలు చాలా దారుణంగా ఉంటాయి. ముఖ్యంగా ప్రపంచంలో ఎవరితోనూ వైరం కోరుకొని భారత్ వంటి సౌమ్యవాద దేశాల విషయంలో నోరు జారితే రిజల్ట్ చాలా దారుణంగా ఉంటుంది. ఈ నిజం నిక్కీ హేలీ, జెఫ్రీ సాక్స్ వంటి అనుభవజ్ఞులకు తెలిసినా Trump కు అతన్ని గుడ్డిగా ఫాలో అయ్యే కొందరు నేతలకు తెలియడం లేదు. ఏడు పదుల వయసు దాటినా ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియని సోకాల్డ్ వైట్ హౌస్ ట్రేడ్ అడ్వైజర్లు భారత్పై పడి ఏడవడమే పనిగా పెట్టుకున్నారు. వారిలో డెబ్బై ఆరేళ్ల పీటర్ నవారో ఒకడు. Trump చెత్త నిర్ణయాలను అంతే చెత్తగా సమర్థించే ఇతనికి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం గురించి మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలన్న ఇంగితం కూడా లేదు. ఇటీవల భారత్ను చీటర్, మోడీని నియంతల హగ్గర్ అంటూ రెచ్చిపోవడానికి రీజన్ ఇదే.
In place. twenty-five percent because they cheat us on trade, twenty-five percent because of the Russian oil. I ask you this, what is the net impact on the America, Americans because of our trade with India? Well, let's think about it. They have higher tariffs, there are Maharaja tariffs, higher non-tariff barriers. We run a massive trade deficit.
Trump చెత్త నిర్ణయాలను సమర్థిస్తూ America trade adviser Peter Navarro చేసిన వ్యాఖ్యలు ఇవి. అమెరికాతో ఎక్కువ ఎగుమతులు, తక్కువ దిగుమతులు చేసుకుంటూ ట్రేడ్లో చీట్ చేసినందుకు ఇరవై ఐదు శాతం, రష్యా ఆయిల్ కొన్నందుకు ఇరవై ఐదు శాతం టారిఫ్స్ విధించామని Trump చెత్త నిర్ణయాన్ని సమర్థించుకున్నాడు. పీటర్ భారత్ను టార్గెట్ చేయడం అదే తొలిసారి కాదు, అదే ఆఖరిసారి కాదు. Trump ఎంకరేజ్ చేసిన ప్రతిసారి భారత్పై నోటికొచ్చిన విమర్శలు చేస్తూనే ఉన్నాడు. మోడీ, జిన్పింగ్, పుతిన్ భేటీ పైన అలాగే నోరు జారాడు. పైగా పీటర్ నవారో కేవలం వైట్ హౌస్ ట్రేడ్ అడ్వైజర్ మాత్రమే. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం దేశం గురించి మాట్లాడే రైట్ అతడికి లేదు. కేవలం Trump మెప్పు కోసమే మైకుల ముందుకొచ్చి నోటుకొచ్చింది వాగుతున్నాడు. ఆ మాటకొస్తే భారత్ను విమర్శించడంలో Trump కూడా తక్కువేమీ కాదు.
India was charging us tremendous tariffs, about the highest in the world. They were about the highest in the world, number one.
And we therefore weren't doing much business with India, but they were doing business with us 'cause we weren't charging them. Foolishly, we weren't charging them. So they would send in massive, you know, everything they made, they'd send it in, pour it into our country. Uh, therefore, it wouldn't be made here, you know, which is a negative.
America అధ్యక్షుడిగా హుందాగా వ్యవహరించాల్సిన డొనాల్డ్ Trump తన చౌకబారు విమర్శలతో భారత్ను ఎప్పుడో అమెరికాకు దూరం చేసేశాడు. దశాబ్దాలుగా నిలబెట్టిన బంధాన్ని తలతిక్క చర్యలతో తెంచేశాడు. ఈ తీరుపై అమెరికన్లే దుమ్మెత్తిపోస్తున్నా పట్టింపు లేదు. ఇక్కడే పుతిన్ సీన్లోకి వచ్చారు. తన మిత్రులపై నోటికొచ్చినట్లు వాగుతున్న Trump అతని టీంకు క్రిస్టల్ క్లియర్ పిక్చర్ చూపించే ప్రయత్నం చేశారు. భారత్ చైనాలతో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.
You have countries like India, almost one point five billion people, China, with powerful economies,
Китай миллиард триста миллионов, с мощными экономиками, но и с, со своими, со своими внутриполитическими.
but they also have their own domestic political mechanisms and laws.
Понимаете, ведь когда страна говорит, а мы вас сейчас вот стрижем, мы вас сейчас накажем.
So when somebody tells you that they're going to punish you,
Но как таких стран, мощных, больших, которые пережили очень непростой период, очень непростые периоды своей истории.
you have to think, how can the leadership of those countries, of those big countries,
భారత్ చైనాపై రెచ్చిపోతున్న Trump కు Putin మార్క్ మాస్ వార్నింగ్ ఇది. ఆసియాలో రెండు అతిపెద్ద శక్తులను అణగదొక్కేందుకు Trump ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. రెండు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను చెడగొట్టే విధంగా మాట్లాడుతున్నారని, ఇది Trump కు ఎంతమాత్రం మంచిది కాదని హెచ్చరించారు. అది వారి రాజకీయ జీవితానికే ముప్పని అన్నారు. చైనా, భారత్ రెండు బలమైన ఆర్థిక వ్యవస్థలున్న దేశాలని, వాటికి ప్రత్యేకమైన రాజకీయ వ్యవస్థలు, చట్టాలు ఉన్నాయని గుర్తు చేశారు. సుంకాల పేరుతో వారిని ఇబ్బంది పెడితే తిరగబడతారని తేల్చి చెప్పారు. ఇప్పటికే సుంకాల పేరుతో చాలా టార్చర్ చేశారన్న పుతిన్ ఇక ఇక్కడితో అన్ని ఆపేస్తే మంచిదన్నారు. చైనా భారత్ను అణగదొక్కేలా Trump మాట్లాడడం సరైనది కాదు. భాగస్వాములతో మాట్లాడేటప్పుడు సరైన పదాలు ఉపయోగించాలి. పరస్పర గౌరవాలు నిలుపుకోవాలని Trump కు సూచించారు. భాగస్వాములతో మాట్లాడేటప్పుడు సరైన పదాలు ఉపయోగించాలన్న పుతిన్ మాటలోనే కథ మొత్తం ఉంది. ఎందుకంటే భారత్తో బలమైన స్నేహం ఉందంటూనే టారిఫ్స్ విషయంలో నోటుకొచ్చింది వాగుతున్నాడు Trump. దీంతో నిజమైన భాగస్వాములతో ఎలా పడితే అలా మాట్లాడకూడదని Trump కు చెప్పే ప్రయత్నం చేశారు పుతిన్. బంధాలను నిలుపుకోవాలంటే పరస్పరం గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలని, అగ్రరాజ్యమన్న తలపొగరుతో ఏ బంధం నిలబడదని Trump కు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ పుతిన్ మాటలను అర్థం చేసుకునే పరిస్థితుల్లో Trump లేడు. ఎందుకంటే ఈగో అనే రాక్షసి Trump మెదడులో పాతుకుపోయింది. అది దిగే వరకు Trump దారికి రాడు. అది దిగేలోపు అమెరికా పతనం ఖాయమైపోతుంది. కోలుకోలేని స్థాయికి దిగజారిపోతుంది. అమెరికా ఆర్థికవేత్తల ఆందోళన కూడా ఇదే.